హలో ఫ్రెండ్స్, అందరికీ నా న్యూ వ్లాగ్ అయితే వెల్కమ్. ఈరోజు ఏంటంటే మా విలేజ్ వాళ్ళందరితో కలిసి అయితే అడవిలో వేటకి అనేది వెళ్తున్నాం. వేట అంటే ఇంకా ఏదో వేట అని అనుకోకండి, ఈత పురుగుల వేట అన్నమాట. ఈ సీజన్లో అయితే ఈత పురుగులు అనేవి కొంచెం చాలా పెద్దగా అయితే ఉంటాయి. అందుకే ఈ సీజన్లో అయితే ఈత పురుగులు తీయడానికి అయితే మా విలేజ్ వాళ్ళందరితో కలిసి అయితే వెళ్తున్నాము. మేము ప్రతిరోజు పశువులను మీద ఎక్కిస్తాం కదా, అదే దారిలో అన్నమాట మేము వెళ్ళేది. అక్కడ వెళ్ళాక ఈత పురుగులు అనేవి ఎలా తీస్తారు, వాటిని ఎలా వండుకొని తింటారు అన్నది ఫుల్ వీడియోలో చూపిస్తా. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో మా విలేజ్ వాళ్ళు అయితే ఈత పురుగులు తీయడానికి కోసమని గుణపాలు అయితే పట్టుకుని అయితే బయలుదేరి వెళ్తున్నారు. ఈ గుణపాలు ఎందుకంటే వీటితో తీయడానికి అయితే చాలా కొంచెం ఈజీగానే ఉంటది. ఈ సంక్రాంతి సెలవులు రావడం వల్ల ఇదిగో పిల్లలు కూడా అయితే మాతో పాటు అయితే వస్తున్నారు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే 2 కిలోమీటర్లు పైకి ఎక్కి వచ్చాక ఇదిగో ఫైనల్గా అయితే మనం మీదకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదిగో ఇప్పుడు ఈ ప్లేస్లో ఉన్న చోట అయితే మనం ఇప్పుడు ఈత పురుగులు తీయబోతున్నాం. మీకు ప్రీవియస్ వీడియోలో ఈ ప్లేస్ మొత్తం మీకు చూపించాను కదా. ఇప్పుడు చూడండి మొత్తం మసిబొగ్గులా అయిపోయింది కాల్చడం వల్ల. అప్పుడైతే గ్రీనరీగా చాలా బాగుండింది. ఇలా కాల్చడం వల్ల అయితే ఇంకా ఏం ప్రాబ్లం అయితే ఉండదు, మళ్ళీ కొత్తగా చిగుర్లు అనేవి వస్తాయి. అప్పుడు ఇంకా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇలా కాల్చడం వల్ల అయితే ఇలాంటి ఈత దుబ్బలు ఉన్నాయి కదా, ఇలాంటి ఉన్న చోట అనేది మనకి ఈత పురుగులు అనేవి దొరకడానికి కొంచెం ఈజీగా అనేది ఉంటది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో మా వాళ్ళైతే ఇప్పుడే అయితే మంట అయితే పెట్టారు. అలా కాలుకుంటూ అయితే అలా వెళ్ళిపోతుంది. ఇలా కాలిన తర్వాత అయితే అక్కడ చూస్తే మనకి ఈత పురుగులు అనేవి కొంచెం ఈజీగా కనిపిస్తాయి. ఇలా కాల్చేస్తున్నారని ఏమి తప్పుగా అనుకోకండి. ఇలా కాల్చడం వల్ల అయితే ఈత పురుగులు అనేవి కొంచెం ఈజీగా దొరుకుతాయి. మళ్ళీ ఈత తుప్పలు ఉన్నాయి కదా, ఇవనేవి ఏమి చనిపోవు. మళ్ళీ వర్షాలు పడ్డాకైతే చాలా గ్రీనరీగా అయితే మళ్ళీ ఫ్రెష్గా అయితే వస్తాయి. అప్పుడు చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇందాక ఇదిగో ఇక్కడ మంట పెట్టారు కదా, అదే ప్లేస్లో ఇప్పుడు ఉన్నాను. ఈ కాలిన చోట అయితే ఇదిగో మా వాళ్ళందరూ కలిసి అయితే ఈత పురుగులన్నీ వెతికి అయితే తీస్తున్నారు అన్నమాట. అవి ఎలా తీస్తారు ఇప్పుడు ఇక్కడ చూపిస్తా, చూసేయండి. చూస్తున్నారు కదా, ఈ కాల్చిన ఈత తుప్పల దగ్గర మా డాడీ అయితే గుణపంతోనైతే ఈత పురుగునైతే తీస్తున్నారు. ఎలా తీస్తున్నారు మీరే చూడండి ఒకసారి. ఈ గుణపం అనేది ఉండడం వల్ల ఇలా ఈత పురుగులు అనేది తీయడానికి చాలా సులభం అయితే ఉంటది. గొడ్డలతోనైతే ఒకటి తీయడానికి కొంచెం చాలా ఇబ్బందిగా అయిపోవచ్చు. అదిగో లోపలైతే ఉంది ఈత పురుగు, అదిగో తీస్తున్నారు. చూసారు కదా ఈత పురుగులు అనేవి ఎంత పెద్దగా అయిపోయాయో. మీకు అప్పుడు చూపించాను కదా ఈత పురుగులు తీసి. ఇప్పుడైతే చూడండి ఎలా ఎల్లో లాగా ఉన్నాయి. అప్పుడైతే కొంచెం వైట్ లాగా ఉండే, ఇప్పుడు చూడండి ఎలా ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మేము ఇవతల వైపు ఉన్న చోటికి ఈత పురుగులు అయితే వెతికి మళ్ళీ వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. మేమైతే కింది వైపు ఇలాగా అడవి దారిలో అంటే చిన్న దారిలో అయితే వెళ్తున్నాం. వెళ్ళే దారిలో అయితే ఒక గుహ కనిపిస్తుంది, అక్కడైతే మీకు చూపిస్తా అది ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట ఆ గుహ. ఈ ముందుకెళ్తే మీకు ఆ గుహ అనేది కనిపిస్తుంది కొంచెం లోపలగా. మీరు నాకు అడుగుతుంటారు కదా అప్పుడప్పుడు, మీ అడవిలో జంతువులు ఉండవా ఏమి ఉండవా అని. ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకు ఉండవు, అడవి అన్నాక జంతువులు అనేవి ఉంటాయి. ఇది చెప్పాలంటే యాక్చువల్గా ఈ ఎలుగుబంటి గుహ అన్నమాట. అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయిలే అవి, ఏదో సమయం సందర్భం బట్టి అలా ఎలుగుబంట్లు అనేవి కనిపిస్తాయి. ఈ పులులు అనేవి అయితే ఏమి లేవన్నమాట. ఇక్కడ ఓన్లీ ఎలుగుబంట్లు, కోతులు అలాంటివే మాకు ఎక్కువనే కనిపిస్తుంటాయి ఇక్కడ. మేము ఇప్పుడు ఇవతల వైపుకి వచ్చాక ఇక్కడ కాల్చున్నారు కదా ఈత తుప్పలు అనేవి, అలాంటి దగ్గర నేను ఈత పురుగులు అనేవి వెతికి నాన్నకైతే చూపిస్తున్నాను. అవి కూడా కొన్ని మాత్రమే. ఏంటంటే కొన్ని ఈత తుప్పలు అనేవి లోపలగా ఉంటాయి కదా, అలాంటివి అయితే గుణపంతో తీయడానికి సులువుగా ఉంటది. గొడ్డలతో అయితే కొంచెం కష్టమే. నేను మాత్రం కొన్ని అయితే తీస్తున్నా, కొంచెం మీదగా ఉన్న తుప్పలు లాంటి దగ్గర. అవి అయితే గొడ్డలతో కొంచెం సులువుగానే ఉంటదిలే. ఇప్పుడు తీసిన ఈత పురుగులు అనేవి సాయంత్రంలోపు ఎన్ని తీస్తామో అప్పుడైతే చూపిస్తా.
5 hours later.
Friends, మేము ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock అయ్యేంత వరకు తీసిన ఈత పురుగు అయితే ఇవన్నమాట. కొన్ని అయితే నాన్న దగ్గర అయితే ఉన్నాయి. వీటిని అయితే ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి అయితే వండుతాం. ఈవినింగ్ అయ్యేంత వరకు చూడండి, మొత్తం తీయడానికి మొత్తం చేతులు మొత్తం మసిబుగ్గ అయిపోయాయి. ఎందుకంటే చూస్తున్నారు కదా, మొత్తం కాల్చడం వల్ల మొత్తం మసిగానే ఉంటది కదా ఇది, దానివల్ల మొత్తం చేతులు మొత్తం ఇలా అయిపోయాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా, ఇప్పుడైతే మేము అందరం అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. మా విలేజ్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ బాటిల్స్ దగ్గర అయితే ఈత పురుగులు అనేవి తీస్తారు. వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళాక అయితే వీటిని అయితే వండుకొని అయితే తింటారు మరి. ఫ్రెండ్స్, ఫైనల్‌గా మేము ఇంటికి వచ్చాక మేము తెచ్చుకున్న ఈత పురుగులు ఒక గిన్నెలో మొత్తం పోసేసి నీట్‌గా అయితే కడుగుతున్నాము. అడవిలో ఉన్నప్పుడు చూసారు కదా, మొత్తం మసిబొగ్గులు అయిపోయి ఉండే. మొత్తానికి నీట్‌గా కడిగాక ఈత పురుగులను కొంచెం కొవ్వు వచ్చేలా అయితే చేశాను. తర్వాత కళాయిలో ఉల్లిపాయలు వేసి తాలింపు అయితే వేసేసాం ఫుల్‌గా. అలా కొంతసేపు అయితే వేగిన తర్వాత మేము తెచ్చుకున్న ఈత పురుగులు అనేవి కళాయిలో అయితే వేసేసాం. ఒక 20 మినిట్స్ తర్వాత ఈత పురుగులు ఉడికిపోయాయి. దాని తర్వాత అయితే ఉప్పు, కారం, మసాలా అన్నింటి అయితే వేసేసాము. చివరికి ఇక ఈత పురుగుల కూర అయితే రెడీ అయిపోయింది. వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని తింటుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. మా గిరిజన ప్రాంతాల్లో ఉన్న వారికి అయితే ఈ ఫుడ్ అనేది చాలా ఇష్టంగానే తింటారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా ఒక లైక్ చేసి మీ వీడియోని అయితే కామెంట్ చేయండి.